జై శ్రీమన్నారాయణ. మా దాసప్పన్లో మామూలుగా మేమేం చెప్తామంటే, మకాలు కడుక్కున్నప్పుడు ఒక కార్యం పోయించిన తర్వాత మకాలు కడుక్కున్నప్పుడు వాళ్ళకి నీళ్లు చల్లుతాం. నీళ్ళు చల్లిన చల్లిన తర్వాత కాసిచ్చి కర్మ తెంచుకోండి అనేటువంటి ఒక పదాన్ని వాడతాం. అది ఎందుకు అన్నారు అంటే, అది ఇస్తేనే కర్మ తెగుతుందా లేకోకుంటే లేదా అని కూడా అంటారు చాలామంది తెలియకోకుండా. దానికి ఎందుకంటే కాసిచ్చి కర్మ తెంచుకోవాలంటే ఒకటి ఏదన్నా ఇయ్యాలంటే ఒకటి ఏమన్నా తీసుకోవాలనేది ఇది దేవుని దగ్గర నుంచి ఉందన్నమాట. ఇప్పుడు తిరుపతి వెంకటరమణ స్వామి పోతాం, నువ్వు అంత అంతగా మొక్కుతావు, నీ దగ్గర నీకు దేవుడిచ్చింటే వచ్చిందా లేకోకుంటే నువ్వంటకు నువ్వు తెచ్చుకున్నావా ఏదన్నా? దానికోసం ఏం చేయాలంటే ఆ కాసిచ్చి కర్మ తెచ్చుకోవాలనే దానికోసం నువ్వేం చేస్తావంటే ఆ దేవునికి వెంకటరమణ స్వామికి కూడా ఆ ఉండిలో కొద్దిగా దక్షిణ వేసేది ఉంటుంది, ఆహారతలో దక్షిణ వేసేది ఉంటుంది. స్వామి ఇప్పుడు కాపాడుకున్నా మరి నువ్వు దేవునికి నువ్వు ఇచ్చే దుడ్లు పెద్దదా? ఆలోచించేయండి ఈ విషయం. నువ్వు మామూలు మానవుడే కదా, నువ్వు దేవునికి ఇచ్చేంత గొప్పవాడా అంటే దానికి కొంచెం చరిత్ర ఉంది కాబట్టి ఆ చరిత్ర ప్రకారంగా మనం నడుచుకోవాల. దానికి కాసిచ్చి కర్మ తెంచుకో అనేదాన్ని మేము దాసప్పనిలో చేస్తామన్నమాట. ఏదన్నా కార్యం పోయినప్పుడు మకాలు కడుక్కుంటారు, మకాలు కడుక్కున్నప్పుడు నీళ్లు చల్లుతాం, నీళ్లు చల్లినప్పుడు కాసిచ్చి కర్మ తెచ్చుకోండి అని మేము చెప్తామన్నమాట. అంటే ఏమంటే ఆ కాసిచ్చి ఎందుకు కర్మ తెచ్చుకోవాలా ఏమి అంటే దానికి కారణం ఏమంటే మీకు మంచి జరగాలంటే మీరు ఒక కానుకిచ్చి ఆ కర్మ తెచ్చుకోవాలనే దానికోసమే కాసిచ్చి కర్మ తెచ్చుకునేటువంటి ఒక పద్ధతి ఉంది. దానికోసం కాసిచ్చి కర్మ తెచ్చుకుంటే ఏమి అంటే నువ్వు దేవుణ్ణి కూడా ఏదన్నా అడిగినప్పుడు, ఏదన్నా ఒక వరం కోరినప్పుడు కూడా, స్వామి నన్ను కాపాడుకోరా, నాకు మంచి చెయ్యి, నాకు ఒక పెళ్లి చెయ్యి, నాకు ఒక ఇల్లు కట్టుకోవాలా, అట్లు కావాలా ఇట్లు కావాలా, ఏదన్నా నీ ఆశలు ఉంటే తనకు అడిగితే అప్పుడు నేను మళ్ళీ నీ గుడికి వచ్చి నేను ముక్కుంటాను, నీకు పలానా పూజ చేపిస్తాను, లేకుంటే ఒక ఇంత ఉండి లెక్కేస్తాను అని మనం ముక్కుంటాం అన్నమాట. ముక్కొని వేస్తాము అంటే ఆ స్వామికి నేను ఆయన ముక్కొండేటువంటి ఇది నేను తీర్చేసినాను అని చెప్పుకుంటారు. అట్లా అదే రకంగా మీరు ఏదన్నా ఒక కార్యాలు చేయించుకున్నప్పుడు కూడా తల్లిదండ్రులు ఎవరన్నా ఇదైపోయినప్పుడు తీరిపోయినప్పుడు కూడా ఆ మకాలు వాళ్ళు అంద పని అంతా చేసుకొని వచ్చేసిన తర్వాత మకాలు కడుక్కున్న తర్వాత బాణాసులో నీళ్ళు తీసుకొని వాళ్ళకు మేము చల్లినప్పుడు కాసిచ్చి కర్మ తెంచుకోండి అని మేము చెప్పి మీకు ఆ నీళ్లు చల్లుతాం. గోవింద గోవింద కర్మ వాళ్ళకి తెగిపోని మంచి జరగని శుభం. దాసప్ప అంటే ఆ నీళ్లు చల్లేదాన్ని శుభం అంటారు. చాలా మంది దాసప్ప శుభం అంటారు, శవం దగ్గరికి పోతాడు, మశానం లేకపోతాడు అంటే దాసప్ప అనే అతను ఎక్కడ పోయినా కూడా ఏమున్నా కూడా వాళ్ళ ఇంట్లో శవం ఉన్నా కూడా అతను వచ్చినాడంటే అక్కడి నుంచి శుభం. అంటే ఏమి, చనిపోయిన వ్యక్తికి స్వర్గానికి పంపించేంత వరకు దాసప్ప చేసేటువంటి పనే అది.
మేము చాలామంది ఆలోచన చేయండి, ఒక శవం ఎత్తుకుపోయేటప్పుడు కూడా శ్రీమన్నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, గోవిందలు ఎందుకు పెడతాము అంటే ఒక శవంని తీసుకొచ్చినా కూడా శవం శివంతో సమానం కాబట్టి ఆ గోవిందులు పెట్టుకొని మేము తీసుకొని పోతాం కాబట్టి దేవుని దగ్గరికి తనని చేర్చాలనే దానికోసం ఆ మహానుభావుని అడుగు చెప్పి ఆ మహానుభావునికి మేము అడుక్కొని, స్వామి ఈ శవం శివంతో సమానం, మీకు తెలిసిన విషయమే, మేము చెప్పేదేం లేదు, కాకుండా పోతే తనని ఇది చేయాలా అనేసి మేము తీసుకొని వస్తున్నాం అనేసి ఆ గోవిందులు పెట్టుకొని తీసుకొని వస్తాం. అదంతా అయిన తర్వాత నీళ్లు చల్లించుకొని మీకు ప్రతి ఒక్కటి శుభం చేయాలంటే ఒక దాసప్పుతో ఉంది కాబట్టి ఈ జరుగుతూ ఉంటుంది. దీంట్లో ఇంకేమన్నా జ ప్రశ్నలు ఏమన్నా జవాబులు ఏమన్నా ఉన్నాయంటే నా eight seven one double two one zero four one ఫోర్కి కాల్ చేయండి, లేకుంటే కామెంట్ చేయండి. ఏమన్నా తెలుసుకోవాలంటే తెలుసుకోండి. Andhra Dasappa అని యూట్యూబ్ ఛానల్లో కొట్టండి. ప్రతి విషయానికి నేను ఖచ్చితంగా స్పందిస్తాను. జై శ్రీమన్నారాయణ.